హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఇదే అనమాట మేము ఉండే హోటలు. ఇక్కడైతే కింద స్విమ్మింగ్ పూల్ ఉందనమాట. మీకు కనిపించదు, నేను క్లారిటీగా మీకు చూపిస్తాను మీకు. సో ఇదైతే మా రూమ్ అనమాట, స్టార్టింగ్ రూము. ఇది సిట్టింగ్ ఏరియా అనమాట. సో ఇక్కడ నుంచి చేసుకుని ఇక్కడంతా చూడొచ్చు అనమాట. సో ఇదైతే వాష్రూము. ఇక్కడైతే వాష్రూమ్ ఇచ్చారు. వాష్రూమ్ అయితే బాగుంది. ఇక్కడ టబ్బు కూడా ఇచ్చారు చూడండి. ఇక్కడ టబ్బు కూడా ఇచ్చారు అనమాట. టబ్బు కూడా ఇచ్చారు ఇక్కడ స్నానం చేసుకునే దానికి. ఇక్కడ టబ్బు ఇచ్చారు. సో ఇదనమాట, ఇది ఎంట్రన్స్ రూమ్కి ఇక్కడ అనమాట. టీవీ కూడా ఇచ్చారు, కావాలంటే టీవీ పెట్టుకోవచ్చు. ఇక్కడైతే బట్టలు పెట్టుకునే ర్యాక్ అనమాట. ర్యాక్ ఇచ్చారు. ఇచ్చారన్నమాట బట్టల ర్యాక్ ఇది.
AC control.
ఇక్కడైతే బెడ్ ఇచ్చారు. ఇక్కడైతే ఇంతసేపు మా ఆయన అయితే పడుకున్నాడు, నేను వీడియోలో చూపిస్తానని జంప్ అయినాడు. ఇది టీవీ రూము. ఇక్కడైతే లగేజ్ పెట్టుకున్నాం అనమాట మేము.
ఫోన్ అన్ని చేయండి.
చూడండి, ఇక్కడ చైర్స్ సిట్టింగ్ చేసుకోవడానికి ఇలా ఇచ్చారు.
లైట్ ఆఫ్ చేసిన.
సో ఇక్కడ ఒక వాటర్ బుక్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ కూడా వాటర్ బుక్ ఇచ్చారు. మిర్రర్, డ్రెస్సింగ్ టేబుల్ లాగా. ఇక్కడైతే కాఫీకి టీకి అనమాట. వాటర్ హీట్, ఇది వాటర్ హీట్ చేసుకోవడానికి ఇది. ఇక్కడ చూసారా, ప్యాకెట్స్ కాఫీ టీ ఏ కావాలంటే ఉన్నాయన్నమాట. నచ్చినవి వాటర్ బాటిల్స్ కూడా ఇచ్చారు. కప్పులు వేసుకొని తాగడానికి కప్పులు కూడా ఇచ్చారు అనమాట. నోవా అంట, డైరీ క్రీమర్ అంట. ఇక్కడ అనమాట బాల్కనీ లాగా ఇక్కడ ఇచ్చారు మొత్తము. ఇక్కడ చూసారు కదా, అయ్యో ఎంత బాగుందో చూసారా.
వద్దురా, చూసి చూసి అంటున్నారంటే మీరు.
వ్యూ అనమాట.
ఏమి వద్దరా?
ఫ్లవర్స్ చూసారా, ట్రీకి ఎంత బాగా కాసాయో ఫుల్గా.